హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మా చెల్లిని తీసుకురావడానికి అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. ఆ పిల్లోడు అట్టే చూస్తున్నాడు. ఇప్పుడు వెళ్ళిపోయి ఇంకా రెడీ అయ్యారంట, తీసుకురావాలి. ఆదివారం కదా ఈరోజు. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒకటి ఇంక వెళ్ళిపోదాం. ఏంటంటే ఇటు అంటే ఇది మాకు షార్ట్ కట్ మోదుకూరు ఆరుమండల రోడ్డు ఇది. అటు రోడ్డు కూడా ఉంటుంది మాకు హైవే ఎక్కడానికి. అటైతే కొంచెం లాంగ్ అయితే. ఇటు ఏంటంటే అంతకుముందు రోడ్డు బాగాల, ఇప్పుడు రోడ్డు బాగానే ఉంది, వెళ్ళిపోవటమే. అంతకుముందు అయితే ఇటు వెళ్ళేవాడిని కాదు, ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దాకా మొత్తం రోడ్లన్నీ బాగానే ఉన్నాయండి, వెళ్ళిపోవటమే. ఉందా ఝాన్సీ? ఝాన్సీ ఝాన్సీ
ఏంది?
మమ్మీ ఏది?
అదిగో.
అబ్బో రెడీ అయ్యా. మీ సౌండ్ తగ్గియండి.
ఎందుకు?
చెప్పండి,
ఆమె
నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు?
నవ్య.
నీ పేరు?
దివ్య.
ఏ క్లాసు?
Third class.
ఏది?
ములక్కాయలు బిగ్ బాస్.
పడుకోండి. సైడ్ తగిలినా ఎదర ఉంటుంది, వీళ్ళు వెనకాల వెనకాల కూర్చుంటారుగా.
తగిలి తగిలి ఏమైతే
ఆహా, సైడ్ని కూర్చో, కాళ్ళు పెడతారుగా.
అంతే సారా, దీని మీదగా పెట్టుకుంటారు. ఏమైంది?
పడుకో చేత
లేక ముందు పెట్టుకో.
ఇది పెట్టి కిందకి వెళ్ళిద్ది పోనీ. సరే అట్లున్నాయి అట్లున్నాయి. అంటే కాళ్ళు తగులుతా ఉంటాయి కదా అని.
కిలో కిలో తీసా స్కిన్
మన పుట్టిన ఆరెంజ్ కలర్ ఉందా? ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ తీసుకో. అమ్మా, నాకు ఆ సైకిల్ కూడా ఉంది, చిన్న సైకిల్ స్టాండ్ కూడా ఉంది.
కొందాంలే.
అబ్బో, ఇందాక నుంచి ఏమో కుడుతుంది మా. పన్నెండు అయింది.
పెట్టు. తాగారు వాటర్ బిడ్డే? మీ ఏం నిద్రపోతున్నారు అప్పుడే? మంచిలు తాగుతావా? కాబట్టి తాగావా? పడుకుంటారు కాసేపు, పడుకో. బుడ్డి వాళ్ళు వస్తారు కానీ, ఖుషి వచ్చింది కానీ పడుకోండి. ఏదో ఆలోచన కొడతావా లేకపోతే
వండాలి.
ఏడా ఉంచినాయి? ఇదిగో మాసం లేటి
అమ్మో
అన్నీ రెడీ చేశారు మరి, మా మామూలు వాళ్ళు కాదు.
ఏంది
ఇడ్లీ చూడు ఎన్ని ఉండే చూడు.
ఎందుకు ఇన్ని వేస్తున్నారు?
రూల్స్ పెద్ద చెయ్యి. అన్నం ఉంది. అవి అయ్యా నువ్వు కావాలంటుంది.
ఎంత
అవి నాలుగు వచ్చి నూట యాభై, ఈ ఆరు వచ్చి మూడు వందలు అయినాయి, ఎనిమిది వచ్చి పర్లే మందంగా లేవు.
తీసుకోవాలి నేను.
కానీ స్పూన్లే రాలాటికి మేము సపరేట్గా అయ్యి ఈ స్పూన్లు వేసాం. కొత్తవి కొనాలి స్పూన్లు వేరే.
సరే,
ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టాల్సింది కదా ఇది.
ఎందుకు అవసరం లేదు.
పలావ్ దినుసులు ప్యాకెట్ తెచ్చింది.
ఏంటి దీ దేనికి దేనికి
ఇదేది రెండు రకాలుగా కోసారు?
అదే నేను చూస్తుంది. ఈ అన్నంలోకి అనుకుంటా. ఇదే
అందులో ఆడడానికి తినటానికా?
అన్నం అన్నం వండటానికి అయ్యే మరి కూరకాయమో మిక్సీ వేసిద్ది అమ్మ అయినా.
ఇయ్యే కూరలాగా కూరకేమో అంటే నేను ఏమంటానికేమో.
ఆహా మిక్సీ వేసిద్ది అమ్మ. అయ్యి టమాటా ఉల్లిపాయ మిక్సీ వేసిద్దిగా పేస్ట్, అందుకని చూస్తున్నా. అది ఆడ
నేనైతే ఇంక చర్చికి అయితే వెళ్ళలేదంటే ఇంక మానస పాట పాడుతుంది, వినపడుతుందా చర్చిలో? మానస గొంతే అది. ఏది?
గిన్నె అంటే అగో ఉండి చూడు,
చక్క లవంగాలు
అయ్యా మంచిలు.
అట్లా ఉంది,
తాగు, బాటిల్ తీసుకోటి.
అట్లా ఉంటుంది చూడు మరి.
ఏడా
అట్లా ఇట్లా ఉండే అంత పొద్దున చక్కెర
ఏందయ్యి? అయ్యో మే మెల్లగేటు వెనక్కి వచ్చింది అది, గట్టిగా మాకు.
మాంసం వండి ఇవ్వచ్చు కదా.
నువ్వు బాగా వండుతావు అంటుంది. మళ్ళీ తారీఖు ఏడా? ఈరోజు బిగ్ బాస్ వచ్చింది ఏడింటికి సాయంత్రం. తలారం పెట్టలా చర్చిలో?
అయ్యా ఉంది అది కాయ చెక్క ఉందగా.
దీంట్లో ఉంది.
వేస్తున్నా
ఇటే వద్దు అంత అసలు. ఇటేరా తింటావా? బాగానే ఉండింది.
తీయగా ఉంటుంది, ఘాటు ఘాటుగా.
చక్కని ఇది ఆకేదమ్మయ్యా, ఇది అత్తని ఆకేసి ఇదంతా అయ్యా
మరి అదే కత్తిర ఉందా?
ఉండాలి కదా.
ఘాటు కత్తిరి ఉండాలి చూడు ఆడ పెంకుది.
ఆడే దానికి ఆడ కాదు, ఆడే ఉంటుంది.
అది అది వెనకాల ఉంది చూడు, కనపడుతుంది ఇంకా ఆ డబ్బాది. దాని వెనకాల ఉంది చూడు.
ఫోన్లో కనపడుతుంది. ఎన్నో చూసేస్తావు వీటిని
అయ్యేమి రెండు ఆకులు చాలు.
కొంచెం అన్నం కొంచెం నీళ్ళల్లో నూనె వేస్తావుగా కొంచెం పొడి పొడిలాడటానికి మామూలుగా నూనె వేస్తారు లైట్గా
నూనె వేసేదేంటి?
కేజీ ఎంత మాసం ఆడా?
నీళ్ళల్లో.
రెండు వందల ఇరవై
ఏడు రెండు వందలు అంటుంది పెద్దమ్మ.
ఆడది బాగుంటుందిలే, కోళ్ళు తేడాలే.
చాలేమా.
చాలా
జాయిట్ ఎవరిదిమే?
ఏమైంది మొన్న నాలుగు జాకెట్లు
పక్కలా వంకాయలు వేసావా? ఆడుంది ఏ చాలా పోతాయి దాంట్లో.
అమ్మ ఎక్కువ వద్దులే అమ్మ. పెరుగు ఉందా అన్నంలోకి?
కొంచెం ఉంది.
మేగడ ఎంత ఉంది?
మరి పెరుగు పెరుగు చట్నీకి
సరిపోయిద్ది.
మేగడ
పెరుగు చట్నీకి లేదు, కొద్దిగా ఉంది, సరిపోయిద్ది.
మేగడ ఎంత ఉంది చూడు.
నెయ్యి కూడా ఉంది, నెయ్యి చేయాలి. అది మజ్జిగ చేసుకున్నాం రాత్రి.
ఇది చాలా ఉందిగా ఇవి అయితే.
అది నిండితేనే దాని నిండా కూడా రావట్లేదు.
అదేంది
మొన్న వచ్చినంతే వచ్చిద్ది ఇంకున్నా కానీ.
పెరుగుతుంది మాకు. నువ్వు
పెరుగు తీస్తుంటే రాదు, ఒరిజినల్ మేగడ తీస్తేనే వచ్చింది.
పెరుగు ఎవరు తీసారు?
ఇది అల్లం చిల్లుల్లిపాయగా.
ఆడబెట్టాగా.
కొబ్బరి పొడి కూడా చూడు,
ఏం నీకు పెట్టేది అది?
తినకూడదమ్ము.
మేగడది
ఇదేంటి పడతలేదు.
సరిగ్గా పెట్టు.
మూడు లోటాలు
అదిగో మీ అమ్మ కాడమ్మ పో.
చేస్తారా అని నీకు తెలీదా? సండే.
ఆదివారం
ఇదిగో
సండే.
ఏడ పెట్టను?
మూత ఉంది, మీ దగ్గరే ఉండాలి మూత చూడండి.
మూత ఏదా? మూత ఏది?
అది బాగా వాసన వచ్చింది కమ్మగా.
పెరుగు
అమ్మ అదేస్తే ఒక రకమైన వాసన రోజు అన్నం
పలావ్ వాసన మీకు ఎప్పుడు ఆ వాసన కాలేదు మీరు బయట తిన్నప్పుడు పలావ్
మూత లేదని చూడు, లోపల ఉందని చూడు,
అయ్యో అంత వేసుకోకూడదు క్లా
కొద్దిగా మరి.
ఉందా?
అది లేకుండా
ఆహా, ఈ పెరుగుల మీదకిలే
నేను మొన్న పెట్టా
లేదేడా? ఫ్రిడ్జ్లో పెట్టారా?
అమ్మా యాడికి తింటదా యాడదే తేలేదంటే అత్త డాడీ
మరి అటు వెళ్ళలేదురా ఖుషి.
ఏడ దొరకవయ్యి కిండర్ జాయ్ బేకరీ ఉంటే దొరికేది.
కొనుక్కొస్తాడంట. ఐదు రూపాయలు ఏదో ఒకటి కొనుక్కురా, కిండర్ జాయ్ కొట్లో ఉంటే ఐదు రూపాయలు.
సరిపాలంబా ఏంది
నేను నేను
నీకేం కావాలి?
ఇప్పుడు పుడతలకి ఏం కానీ పెడుతున్నా
ఆ పిల్ల తినే కొని పెట్టాల
ఎంత?
ఏ ఐదు రూపాయలు మూడు తీసుకో కిండర్ జాయ్, ముగ్గురు కావాలంట.
ఎంత కట్ట. సరే రండి.
ఐదు రూపాయలు ఉంటాయా?
ముగ్గురు ఎక్కించుకెళ్తావా? ఎక్కించుకెళ్ళి మరి.
ఐదు రూపాయలు ఉంటాయా?
అదే చిన్నవి ఉంటాయి అంటే మరి ఐదు రూపాయలు తీసుకుంది.
ఇదిగో పెరుగు థమ్స్అప్
ఆడపెట్టా కవరు బా తీసుకు బండి చూపిండి. థమ్సప్ ఆగండి ఆగండి, నేను ఇస్తాను ఆగండి, గొడవద్దు.
ఎవరు ఇవ్వాలంటే
ఇదిగో ఇట్రా నువ్వు, ఇది ఇదిగో ఇది ఫ్రిడ్జ్లో పెట్టు ముందు. థమ్సప్ రెండు లీటర్లు తెచ్చా.
పరుగు కూడా ఉండాలి.
ఆగు ఆగు, ఇదిగో ఇదిగో ఇది నీకు.
అమ్మ, పెద్దది కావాలి.
అరే ఇదే పెద్దది, ఆగురా. ఇదిగో ఇది నీకు, అన్నీ ఒకటే సైజు ఖుషి. ఇదిగో ఇది నీకు, ఇది ఇప్పుడు నీకు.
పెద్దది కాదు, చిన్నది.
రే అన్నీ ఒకటే సైజు తెచ్చాను ఖుషిగా.
అది అది అది
ఏది పెద్దది? సరే అదండి, అది ఇది ఒకటి అది అది ఇదిగో నీది, తినండి.
మ్యాట్ తిప్పేయి. ఏ పెరిగేది
ఇదిగో పెరుగు.
ఇంకేం తెచ్చా?
ఇంకింతే తెచ్చింది,
ఏమన్నా తాగొచ్చు.
ఇంకేం తెచ్చేది? ఇన్ని తెచ్చి ఆడుకోండి, ఎక్కండి మంచం ఎక్కి ఆడుకోండి.
ముందు
రామాకండి.
ఇదిగో చికెన్ కర్రీ తాలింపు పెట్టింది
ముందు చెప్పండి.
తాలింపు వేసిందా?
దగ్గరపోయింది.
వాటర్
బియ్యం అయినా వద్దా అప్పుడే?
వెయ్యి కడగలేదని నేను చేయలే.
కర్రీ అదంటే ఫ్రై కాదుగా.
కర్రీ
అమ్మా
ఏందా?
ఇదంత వేడిగా ఉన్నది.
ఇది ఇదేం వేడిగా ఉంది?
ఏందది?
ఇది వేడిగా ఉందంట.
కాలుతుందిలేరా.
ఎట్ట చేస్తావు? టేస్ట్ చేయి,
టేస్ట్గా.
రెండు సార్లు తినేటట్టు.